చేనేత రంగాన్ని బలోపేతం చేయటానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని, స్థానిక మహిళలకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పిస్తూ నాణ్యత ప్రమాణాలను పాటిస్తూ మార్కెట్లో పోటీ పడే విధంగా దుస్తులు తయారు చేయాలని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. యువతకు కూడా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నామని ఆయన అన్నారు. బుధవారం సచివాలయంలో టెక్స్పోర్ట్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రతినిధులు మర్యాదపూర్వకంగా ఆయన్ను కలిసి రాజన్న సిరిసిల్ల జిల్లాలోని పెద్దూరులో 60 కోట్లతో చేపట్టిన దుస్తుల తయారీ యూనిట్ నుంచి దుస్తుల ఉత్పత్తి ప్రారంభానికి సిద్ధంగా ఉందని ఆయనకు తెలియజేశారు. ఈ దుస్తుల తయారీ యూనిట్ స్థాపన ద్వారా దాదాపు 2000 మంది స్థానికులకు ఉద్యోగాలు, అందులో ముఖ్యంగా మహిళలకు ఉపాధి కల్పించనున్నామని చెప్పారు. ప్రతి సంవత్సరం 270 కోట్ల విలువైన దుస్తులు ఎగుమతులు చేయటానికి కంపెనీ లక్ష్యంగా పెట్టుకుందని వెల్లడించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ చేనేత రంగాన్ని బలోపేతం చేయటానికి అవసరమైన శిక్షణలు ఏర్పాటు చేయటానికి, తయారైన చేనేత వస్త్రాలకు వాల్యూ ఎడిషన్ బట్టి మార్కెట్లో డిమాండ్ పెరిగే విధంగా చూడాలన్నారు. మార్కెటింగ్ కోసం ఈ కామర్స్ సంస్థలతో ఒప్పందాలకు గల అవకాశాలు, సోషల్ మీడియాలో చేపడుతున్న మార్కెటింగ్ పద్ధతులపై కూడా అధ్యయనం చేయాలని అధికారులకు ఆయన సూచించారు. రాష్ట్రంలో చేనేత రంగాలకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి చేనేత నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. ఇది కదా ప్రజాపాలనంటే.
వారేవా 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 చేనేత, ఎవ్వరికి చేయి సాచని నీకు నువ్వే చేయూత.